ఏం కాలేదన్న, ఏం కాలేదు, ఏం కాలేదు.
ఏం లేదు, కొద్ది లేట్ అయింది. అదే ప్రమోషన్ వచ్చింది కదా, కంపెనీ వాళ్ళందరూ పార్టీ అంటే చాలా ప్రెజర్ చేశారు, కాదని లేకపోయాను. జస్ట్ ఒక పెగ్గ అంతే. నాకు తెలుసు నీకు ఇష్టం ఉండదని, కానీ కాదని లేక ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది అనుకుంటా కదా, జస్ట్ ఒకే ఒక పెగ్గ వేసాను. నిజం, నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. మళ్ళీ ఇంకెప్పుడు ఇలా చేయను, లేట్ కూడా అవ్వదు. Sorry, please try to understand. Sorry. మీరు కూడా ఏంటి మామయ్య గారు అన్నీ తెలిసి నేను ఏదో రోజు తాగేసి వస్తున్నాను, మీ అమ్మాయి చాలా ఇబ్బంది పెట్టేస్తుంది మామయ్య గారు. Just weekends, Saturday, office politics, pressure, work pressure చాలా దారుణం అయిపోయింది మామయ్య గారు. ఫ్రీ కోట్ అవ్వాలి కదా, అది పెద్ద విషయంలో మీ అమ్మాయి రోజు సాటర్డే అయితే చాలు పెద్ద. కొద్ది మీరు చెప్పండి మామయ్య గారు, ప్లీజ్ మీరు కొంచెం చెప్పండి. అంతే మామయ్య గారు, అంతే. సాటర్డే దాటితే ప్రామిస్, అంతే. జస్ట్ ఫ్రీ కోట్ అవడానికి అంతే. తాళం ఇది, తాళం నువ్వు తాళం ఎందుకు లోపల ఎందుకు పెట్టావు తాళం? ప్లీజ్, ఉదయం ఐదు కదా షాప్ ఓపెన్ చేసేస్తారు, ప్లీజ్. తాళం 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 ప్లీజ్, తాళం ఇవ్వా, నన్ను ఇబ్బంది పెట్టొద్దు ప్లీజ్. నేను నాకు ఈరోజు చాలా ప్రెషర్ వర్క్ ఉంది నాకు, నేను ఆ వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవాలి. ఇప్పుడు వెళ్ళి just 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 quarter quarter వేసుకుని వచ్చేస్తే అయిపోయినట్టే. ఇది మళ్ళీ బయటికి వెళ్ళను నేను, నిజంగా చెప్తున్నాను, నీ మీద ప్రామిస్, నేను బయటికి వెళ్ళను నేను. ప్లీజ్ ప్లీజ్ తాళం తీవా, ఇది కరెక్ట్ కాదు. అయినా నేను ఎక్కడ తాగి పడిపోవట్లేదు, గుర్తుంచుకో. నాకు సఫిషియంట్ లైఫ్ ఉంది, మంచి వర్క్ ఉంది, మంచి శాలరీ. నీకు నేను నేను ఎప్పుడూ నేను ఇబ్బంది పెట్టను, ప్లీజ్. నేను మళ్ళీ చెప్తాను, అయినా నేను తాగి రోడ్డు మీద పడిపోవట్లేదు, తాగి రోడ్డు మీద పడిపోవట్లేదు, తాగి రోడ్ల మీద పడిపోవట్లేదు, తాగి రోడ్ల మీద పడిపోవట్లేదు.